Hi friends, welcome back to PF information Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ నుండి మరొక కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. సో అప్డేట్ ఏంటో తెలుసుకుందాం. వీడియోకు లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. సాధారణంగా మనం ఎవరిదైనా పిఎఫ్ బ్యాలెన్సు లేదంటే క్లెయిమ్ స్టేటస్ లేదా పిఎఫ్ ట్రాన్స్ఫర్ అయిందా లేదా దాని యొక్క స్టేటస్ చూడాలి అంటే ఈపీఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అయ్యి మనం వారి యొక్క స్టేటస్ని చూడవచ్చు. ఇదివరకు ఏంటంటే OTP అనేది ఏది అడగదు, ఓకేనా. వాళ్ళ యొక్క యూఏఎన్ నెంబరు, పాస్వర్డ్ ఉంటే పిఎఫ్ బ్యాలెన్స్ ఎంత ఉంది, claim status without OTP login అయ్యి మనం చూసేదానికి అవకాశం ఉండేది. ప్రస్తుతం ఈరోజు నేను కొత్త అప్డేట్ అయితే చూస్తున్నాను ఇప్పుడు. సో ఇప్పుడు ఎవరిదైనా మనము పాస్బుక్లోకి లాగిన్ అవ్వాలి అంటే మొదట మనకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంటుంది. ఇక్కడ యూఏఎన్ నెంబరు, పాస్వర్డు అలానే క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ పైన క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత మనకు వన్ టైం మనకు వెరిఫైకి సంబంధించినటువంటి OTP అనేది వస్తుంది. సో వన్ టైం OTP మనం ఎంటర్ చేస్తేనే ఈపీఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ ఒక డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఒక వన్ టైం OTP అనేది వస్తుంది మన పిఎఫ్కు లింక్ ఉన్నటువంటి మొబైల్కు. సో ఆ OTP ఇక్కడ ఎంటర్ చేస్తేనే మనము లాగిన్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది వరకు ఇలా లేకుండేది. సో ఈరోజే ఈ అప్డేట్ అనేది కనిపిస్తుంది. సో దీనివల్ల ఈపీఎఫ్ ఖాతాదారులకు ఏంటి ఉపయోగం అంటే, మీరు పిఎఫ్ అప్లై చేయడానికి మీ యొక్క యూఏఎన్ నెంబరు, పాస్వర్డు ఇతరులతో షేర్ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా నెట్ సెంటర్ కానీ, మీ సేవ సెంటర్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా పిఎఫ్ తెలిసిన వాళ్ళకు షేర్ చేస్తూ ఉంటారు. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు OTP చెప్తేనే లాగిన్ అయ్యేదానికి, పిఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ నేను OTP అనేది ఎంటర్ చేస్తాను. ఇక్కడ మరొక విషయం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనకు ఒక టైం అనేది కనిపిస్తూ ఉంది. సో ఈ టైం లోపే మనం OTP అనేది ఎంటర్ చేయాలి. లేదంటే మనకు మళ్ళీ కొత్తగా మళ్ళీ లాగిన్ క్లిక్ చేస్తే కొత్త OTP అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ OTP enter చేసి సబ్మిట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సక్సెస్ఫుల్గా మనము ఈపీఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ నుండి మనం పిఎఫ్ బ్యాలెన్స్, క్లెయిమ్ స్టేటస్ అనేవి చూడవచ్చు. కానీ ఇది ఈపీఎఫ్ ఖాతాదారులకు మరి అంత ముఖ్యమైనటువంటి అప్డేట్ అంటే కాదు. దీనివల్ల ఎటువంటి ఉపయోగము ఎవరికి ఉండదు. ఎందుకంటే ఈపీఎఫ్ ఫండ్ అనేది చాలా సెక్యూర్గా ఉంటుంది. దీన్ని ఎవరు కూడా విత్డ్రా చేయడానికి, ట్రాన్స్ఫర్ చేయడానికి, ఇతరుల అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయడానికి ఏమాత్రము అవకాశం లేనటువంటిది. కానీ ఈపీఎఫ్ ఎందుకు ఉపయోగం లేనటువంటి అప్డేట్స్ తీసుకువస్తుందో అర్థం కాదు. సో చాలామంది యూఏఎన్ నెంబర్ యాక్టివేషన్ కాకుండా name, date of birth, father name mismatch ఉండి పిఎఫ్ క్లెయిమ్స్ అనేవి రిజెక్ట్ అవుతూ ఉన్నాయి. సో దానికి సంబంధించి ఆన్లైన్లో ఏదైనా ఆప్షన్ తీసుకొస్తే బాగుంటుంది. కానీ ఇట్లా ఎటువంటి ఉపయోగం లేని అప్డేట్ తీసుకొచ్చేసి, సో ఎందుకంటే దీనివల్ల మనం ఎటువంటిది లేదు. పిఎఫ్ విత్డ్రా చేయాలన్నా ఏది చేయాలన్నా ఈపీఎఫ్ మెంబర్కి సంబంధించిన bank cheque, bank passbook upload చేస్తేనే వారి యొక్క ఆధార్కు మ్యాచ్ అవుతున్నటువంటి డీటెయిల్స్లోకే పిఎఫ్ డబ్బులు అనేవి ట్రాన్స్ఫర్ అవుతాయి, ఇతరుల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవ్వవు. మరి ఎందుకు ఈ విధంగా ఉపయోగం లేని అప్డేట్ చేస్తుందో తెలీదు. ఓకే, ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.